Hi hello friends, welcome to my channel. Friends, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. స్టోరీలోకి లేట్ చేయకుండా వెళ్దాం. ఈరోజు చిన్ని సీరియల్ చాలా బాగుండబోతుంది. ఎందుకంటే మ్యాడీ, లోహిత, వరుణ్ అయితే ఇక నాగవల్లి ఇంటికైతే దేవా తీసుకువెళ్తాడు. ఇక దేవా అయితే లోహితని ఎలాగైనా బయటికి పంపించాలని ఆలోచిస్తూ ఉంటాడు. తిరిగి నా పరువు పోవడానికి కారణం ఆ మధు, ఈ లోహితనే, ఎలాగైనా వీరిపై పగ తీర్చుకోవాలి అని దేవా అనుకుంటాడు. ఇక సంతోషంగా తీసుకువెళ్ళినట్టు నటిస్తాడు. మరి ఇక తీసుకువెళ్ళాక ఏం జరగబోతుందో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక దేవా అయితే మధుమిత వాళ్ళ ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక దేవాని చూసి అక్కడున్న చంటి వెంటనే అక్క అక్క అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఏం జరిగింది అని అనగానే మన ఇంటి ముందు పెద్ద కారు చాగిందక్క అని చంటి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటి మన ఇంటి ముందు పెద్ద కారు ఆగిందా అని ఇక మధు అంటూ ఉంటుంది. పద పద చూద్దాం మ్యాడీ అని ఇక మధు అయితే మ్యాడీని తీసుకొని అక్కడికైతే వస్తుంది. అప్పుడే అక్కడున్న దేవ దిగి వస్తూ ఉంటాడు. దేవని చూసి వెంటనే మ్యాడీ పరిగెత్తుకుంటూ నాన్న అని హగ్ చేసుకుంటాడు. అప్పుడే ఇక దేవ కూడా మ్యాడీని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మధు అయితే వాళ్ళిద్దరి బాండింగ్ చూసి చాలా సంతోషపడుతుంది. మ్యాడీ, నువ్వు మీ తల్లిదండ్రులతో సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే అంకుల్ ఇంట్లోకి రండి అంకుల్ అని మ్యాడీ మధు అనగానే వెంటనే మ్యాడీ ఇక దేవని తీసుకుని ఇంట్లోకి వస్తాడు. అప్పుడే ఇక నేను వచ్చిన విషయం ఏంటంటే అని ఇక అంటూ ఉంటాడు దేవ అయితే. చెప్పండి నాన్న, నాకు అర్థమైపోయింది, నువ్వు వచ్చింది నన్ను తీసుకువెళ్ళడానికని అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. లేదురా నీతో ఒకటి మాట్లాడాలి అని దేవ అనగానే వెంటనే మ్యాడీ ఇక నేనేమి మాట్లాడినానా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. ఒక్కసారి బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే మ్యాడీ లేదు నాన్న, బయటికి వెళ్ళేది ఏమీ లేదు, ఇక్కడే అందరి ముందు చెప్పేసి ఏం మాట్లాడతావో మాట్లాడేసి అని మ్యాడీ అనగానే దేవా ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంట్రా నేను మాట్లాడేది బయటికి వెళ్ళి నీతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాను అని దేవా అనగానే లేదు నాన్న, నువ్వు ఏం మాట్లాడతావో నాకు అర్థమైపోయింది, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకోవడం వల్ల ఇంకా ఇంకా నా మీద కోపం మీకు పెరుగుతూనే ఉంటుంది, కాబట్టి ఏదైనా డైరెక్ట్గా చెప్తాను, ఇక్కడే అడిగేయండి అని మ్యాడీ అయితే దేవాతో అంటూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ, మీ నాన్నగారు ఏదో నీతో మాట్లాడాలన్నారు కదా, వెళ్ళి మాట్లాడొచ్చు కదా మ్యాడీ అని ఇక మధు అనగానే ఇక లేదు మధు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. పద మ్యాడీ, నీకు ఒక విషయం చెప్తాను అని ఇక మధు అయితే మ్యాడీని తీసుకువెళ్ళి మ్యాడీ మీ నాన్నతో నువ్వు పర్సనల్గా మాట్లాడాలని అంటున్నారు కదా, ప్లీజ్ మ్యాడీ నా కోసం ఒక్కసారి వెళ్ళు మ్యాడీ అని ఇక మధు అయితే అంటూ ఉంటుంది. సరే మధు, నీకోసం నేను మా నాన్నతో వెళ్ళడానికి ఒప్పుకుంటున్నాను అని ఇక అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది మధు అయితే. ఇక మధు అయితే మ్యాడీని తీసుకుని ఇంట్లోకి రాగానే వెంటనే అంకుల్ మ్యాడీ మీతో వస్తాడు అంకుల్ అని అనగానే ఇక ఏంటి మ్యాడీ నాతో వస్తావా అని అనగానే వస్తాను పద నాన్న అని ఇక అంటూ ఇద్దరు కలిసి ఒక టీ స్టాల్ దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మ్యాడీ అయితే తనతో వెళ్ళడానికి ఇక వరుణ్ లోహితాన్ని తీసుకువెళ్ళడానికి ఒప్పుకోవడంతో మ్యాడీ కూడా ఆ ఇంటికి వెళ్ళడానికైతే ఒప్పుకుంటాడు. ఇక వెంటనే ఇక అక్కడున్న దేవా అయితే మ్యాడీని తీసుకొని తిరిగి మధు ఇంటికి వచ్చి మ్యాడీ నువ్వు లగేజ్ సర్దుకొనిరా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక షాక్ అయిపోతారు. ఇక లోహిత వరుణ్ మీరు కూడా లగేజ్ సర్దుకొని రండి అని అనగానే లోహిత మాత్రం గాల్లో తేలిపోతూ ఉంటుంది. ఇక ఎప్పుడెప్పుడు నేను ఆ ఇంటికి వెళ్తానా అని చాలా సంతోషంగా ఉన్న లోహిత రెక్కలొచ్చి ఇప్పుడు గాల్లో పక్షిలా ఎగురుతున్నట్లుగా సంతోషపడుతూ ఉంటుంది. ఎన్నాళ్లకు నాకు మంచి రోజులు వచ్చాయి అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది లోహిత అయితే. ఇక అంకుల్ మీరు తీసుకువెళ్తారని అర్థమైపోయింది అంకుల్, అందుకే ముందుగే మా లగేజ్ సర్ది పెట్టాము అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఇక నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళడానికి కారణం నా కొడుకు మ్యాడీ. మ్యాడీ వల్ల నేను వరుణ్ణి నిన్ను ఇంట్లోకి యాక్సెప్ట్ చేస్తున్నాను, లేకపోతే నిన్ను యాక్సెప్ట్ చేసేవాడినే కాదు నా కొడుకు కోసం అని ఇక తన మనసులో దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక మధు మాత్రం చాలా సంతోషపడుతూ ఒకవైపు దుఃఖాన్ని మింగుతూ ఉంటుంది. మ్యాడీ తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ నేను మ్యాడీని మిస్ అయిపోతున్నాను. మ్యాడీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నేను చాలా బాధపడవలసి వస్తుంది. మ్యాడీ నాకు దూరం అయిపోతున్నట్లు భయంగా ఉంది. మ్యాడీని నేను చూడకుండా ఉండగలనా అని ఇక మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ అక్కడున్న వరుణ్ లోహిత అందరూ లగేజ్ తీసుకుని వస్తూ ఉంటారు. వెంటనే మధు మ్యాడీ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని, మ్యాడీ ఇక నేను ఎప్పటికీ నీ ఫ్రెండుగా గుర్తుపెట్టుకుంటావు కదా అని బాధపడుతూ అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ, ఏంటి మధు ఏం మాట్లాడుతున్నావు, నిన్ను నేను మర్చిపోతానా, నా చిన్నప్పుడు నా చిన్నిని మర్చిపోను, నిన్ను మర్చిపోను అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే మధు చాలా సంతోషపడుతుంది. చిన్ని ఎవరో కాదు మ్యాడీ, నేనే నీ చిన్నిని అని ఇక మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది తనలో తానే. సరే మ్యాడీ వెళ్ళిరండి, లోహిత వరుణ్ చాలా సంతోషంగా ఉండండి, మీకు ఏ ఆటంకం కలగకుండా చాలా సంతోషంగా ఉండండి అని ఇక అంటూ లోహి నువ్వు మాత్రం అన్ని పనులు చెయ్యి అని చెప్తూ ఇక సాగనంపుతుంది. వెంటనే దేవా అయితే లోహిత వరుణ్ మ్యాడీని తీసుకుని ఇంటికైతే దేవా అయితే వెళ్ళిపోతాడు. ఇక మ్యాడీ గురించే ఆలోచిస్తూ మధు మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చంటి వచ్చి, అక్క అమెరికా అబ్బాయి లేకపోతే ఇల్లు బోరుగా ఉంది కదక్క అని అంటూ ఉంటాడు. అప్పుడే మధు అయితే అవునరా, ఇక మ్యాడీ లేకపోతే ఇల్లంతా బోసిగా ఉంది, చాలా బాధగా ఉందిరా అని మధు అంటూ ఉంటుంది. లేదక్క, అమెరికా అబ్బాయిని తొందరగా మన ఇంటికి తీసుకువద్దాం అక్క అని అనగానే మధు, లేదురా, నువ్వు నేను మన అమ్మ నాన్నలతో ఎలాగున్నామో తను కూడా వాళ్ళ అమ్మ నాన్నలతో సంతోషంగా ఉండాలి కదరా, అందుకే చెప్తున్నాను, ఇక మ్యాడీ ఎప్పటికీ వాళ్ళతోటే సంతోషంగా ఉండాలి అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. ఇక మధు మాత్రం చాలా బాధపడుతూ మ్యాడీ గురించే తన మనసులో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అటుపక్క లోహిత వాళ్ళ అన్నయ్య చందు అయితే, ఇదేంటి లోహిత ఎగ్జామ్ ఫీజు ఎందుకు మధు వాళ్ళు కట్టారు, అసలు లోహిత ఏం చేస్తుంది, నాకేమీ అర్థం కావడం లేదు, అప్పటి నుంచి నేను ఆలోచిస్తూనే ఉన్నాను కానీ ఎందుకు కట్టారో అర్థం కావడం లేదు. అక్కడున్న ఆ అబ్బాయి పేరు మ్యాడీ కదా, మ్యాడీ మధు కలిసి లోహిత ఫీజు కట్టడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని చందు ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఇక లోహిత వాళ్ళ అమ్మ వచ్చి, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, ఇంకా లోహి మన ఇంటికి రాదంటనా, ఎందుకు హాస్టల్లో ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఏమో అమ్మ అసలు అర్థం కావడం లేదు, లోహి ఏం చేస్తుందో అర్థం కావడం లేదు, లోహి విషయం నాకు చాలా భయంగా ఉంది, అసలు లోహి ఏం చేస్తుందో భయంగా ఉంది అని చందు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏమోరా నాకు కూడా భయంగా ఉంది అనగానే ఇక వెంటనే చందు మాత్రం, నీ వల్లనే అమ్మా ఈరోజు నువ్వు లోహికి చాలా గావరం చేసి ఇలా చేశావు, అయినా లోహికి తన ఫ్రెండ్స్ ఎగ్జామ్ ఫీజు కట్టడం ఏంటి, మనం ఉన్నాం కదా అని అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడున్న సరళ ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునమ్మా ఇక తన ఫ్రెండ్ మధు ఇక మ్యాడీ అనే వ్యక్తి ఇద్దరు కలిసి లోహి ఎగ్జామ్ ఫీజు కట్టారు అని చెప్పగానే ఒకసారి షాక్ అయిపోతుంది. ఇక ఏంట్రా వాళ్ళు కట్టడం ఏంట్రా, మనం ఉన్నాం కదా, వాళ్ళు ఎలా కడతారు, అయినా లోహి మనల్ని అడగాలి కదా ఫీజు అని వాళ్ళని ఎందుకు అడిగింది అని అంటూ ఉంటే, ఏమో అమ్మా నాకు కూడా అర్థం కావడం లేదు, అసలు లోహి ఏం చేస్తుందో అని భయంగా ఉంది, నలుగురిలో తల ఎత్తుకోవాల్సి వస్తుందా దించుకోవాల్సి వస్తుందా అని భయంగా ఉందమ్మా అని చందు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అమ్మ నేను ముందుగా మధు దగ్గరికి వెళ్ళొస్తాను, ఇక తన ఫ్రెండే కదా లోహిత ఫ్రెండే కదా మధు, ఇక తన దగ్గరికి వెళ్తే అన్నీ తెలిసిపోతాయి, అసలు ఎగ్జామ్ ఫీజు వాళ్ళు ఎందుకు కట్టారు, అసలు లోహి ఏం చేస్తుంది అని అర్థం కావడం లేదు, వాళ్ళని అడిగితే తెలుస్తుందమ్మా, ఆ అమ్మాయి నిజమే చెప్తుంది, ఆ అమ్మాయి చాలా బ్రిలియంట్ అమ్మాయి, ఎందుకంటే ఒకరోజు ఇక ఎగ్జామ్ రాయనివ్వకుండా హాల్ టికెట్ తనకి ఇవ్వకుండా చేయాలని కొంతమంది ప్రయత్నించారు, తన అకౌంట్లో చాలా కోట్ల డబ్బు వేశారు, ఇక తనే ఇదంతా కావాలని చేసిందని తనని ఇక ఎగ్జామ్ రాయకుండా చేయాలని చూశారు, కానీ ఆ అమ్మాయి మాత్రం నిజాయితీని ఒప్పించుకుంది, నిజాన్ని బయట పెట్టించుకుంది. ఇక ఆ అమ్మాయి తెలివితేటలు ఇక నాకు తెలుసమ్మా, అందుకే ఆ అమ్మాయి నిజం చెప్తుందని నాకు తెలుస్తుంది, అందుకే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తానమ్మా అని ఇక సరళకి చెప్పేసి ఇక చందు అయితే మధు వాళ్ళ ఇంటికైతే వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే చందుని చూసి మధు, ఇదేంటి ఇతను మా ఎగ్జామ్ ఫీజు తీసుకునే స్టాఫ్ సార్ కదా అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక చెప్పండి అని అంటూ ఉంటుంది మధు అయితే. అవును మధు, నిన్న ఒక విషయం అడగాలని మీ ఇంటికి వచ్చాను, అక్కడ ఇక్కడ వెతుక్కుంటూ వచ్చాను అని అనగానే చెప్పండి అని అంటూ ఉంటుంది మధు అయితే. మీరు మొన్న ఎగ్జామ్ ఫీజు కట్టారు కదా, అప్పుడు లోహిత ఎగ్జామ్ ఫీజు మీరెందుకు కట్టారు అని చందు అనగానే ఇక మధు అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి మీరెందుకు అడుగుతున్నారు లోహిత ఫీజు గురించి అని అనగానే లోహిత ఎవరో కాదు నా చెల్లి అని చెప్పగానే మధు ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి లోహిత మీ చెల్లియా అని అనగానే అవును తను మా చెల్లియే అని అనగానే అవును మీరు ఫీజు ఎందుకు కట్టారు చెప్పండి అని అంటూ ప్లీజ్ నాకు ఈ నిజం చెప్పండి అని ఇక చందు అయితే మధుని బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే మధు అయితే ఇక లోహిత ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది అని చెప్పగానే చందు ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి లోహి పెళ్లి చేసుకుందా అని ఇక అంటూ ఉంటాడు. అవును మీ చెల్లి పెళ్లి చేసుకుంది, మీరు కోటీశ్వర్లే కదా, అందుకనే తనకు తగిన విధంగా మినిస్టర్ మేనల్లుని పెళ్లి చేసుకుంది అని చెప్పగానే చందు ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా మధు, మేము కోటీశ్వర్లమని ఎవరు చెప్పారమ్మా అని ఇక చందు అంటూ ఉంటాడు. ఇక లోహి చెప్పింది కదా మీరు కోటీశ్వర్లని బిజినెస్ మ్యాన్స్ అని ఇక అనగానే లేదమ్మా నా చెల్లికి ఇక డబ్బున్న వాళ్ళంటే ఎక్కువ ఇష్టం, ఇక అందుకనే అబద్ధం చెప్పింది, మాకు ఏమీ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవమ్మా, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ నేనే, ఇక ఈ పని చేసుకుంటూ మేము బ్రతుకుతాం, కనీసం ఇల్లు కూడా లేదు అని చెప్పగానే మధు ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటూ ఉంటుంది. అవును నిజమమ్మా, నిజం చెప్తున్నాను, మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, చేసుకుంటేనే బ్రతుకుతాం అని చందు చెప్పగానే ఇక లోహి ఇంత అబద్ధం చేసి ఇక మినిస్టర్ మేనల్లుని పెళ్లి చేసుకుందా అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి మినిస్టర్ మేనల్లుని నా చెల్లి పెళ్లి చేసుకుందా, ఇప్పుడే వాళ్ళకి నిజం చెప్పాలి, లేకపోతే వాళ్ళు నిజం తెలిసిన రోజు నా చెల్లిని బయటికి గెంటేస్తారు, ఆ నిజాన్ని ఇప్పుడే చెప్పేస్తాను, ఇక తను చేసిన మోసాన్ని నేను సరిదిద్దుతాను, తన వల్ల ఇక ఆ కుటుంబం బాధపడకూడదు, ఈరోజు మేము బాధపడినట్టు వాళ్ళు కూడా బాధపడకూడదు అని ఇక వెంటనే ఇక చందు అయితే ఇక అక్కడి నుంచి ఇక మినిస్టర్ అయిన దేవా ఇంటికి వస్తూ ఉంటాడు. అప్పుడే మధు ఆగండి ఆగండి అన్న ఇక చందు వినకుండా ఇక దేవా ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక వెంటనే లోహి లోహి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వరుణ్ ఇక ఇంట్లో వాళ్ళంతా వస్తారు. ఏంటి లోహిత మీకు ఏం కావాలి, లోహిత కోసం ఎందుకు వచ్చారు అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. ఇక లోహిత ఎవరో కాదు నా చెల్లి అని చెప్పగానే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంటి లోహి మీ చెల్లెలా అని అంటూ ఉంటారు. అవును మా చెల్లెలే అని ఇక అనగానే ఏంటి ఈ అమ్మాయి కోటీశ్వరాలని ధనవంతురాలని వాళ్ళ నాన్న వ్యాపారం చేస్తానని చెప్పారు, ఇక నువ్వేంటి ఇలా ఉన్నావు అని ఇక నాగవల్లి అంటూ ఉంటుంది. చెప్తున్నాను మేడం, మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, నా చెల్లి ఒక డబ్బున్న వాళ్ళ కోసం ఇక డబ్బున్న వాళ్ళ బతకాలని తన ఆశ, అందుకనే ఈ అబద్ధం చెప్పి ఇక మీ మేనల్లుని పెళ్లి చేసుకుంది, మాకు ఈ నిజం ఇప్పుడే తెలిసింది, అందుకే మీకు నిజం చెప్పాలని ఇక్కడికి వచ్చాము. నిజంగా చెప్తున్నాను, మాకు ఆస్తులు అంతస్తులు ఏమి లేవు, చేసుకుంటేనే బ్రతుకుతాం అని ఇక అనగానే ఇక నాగవల్లి ఇంట్లో ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంటి ఇక మీరు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవా? అయితే ఈ లోహి అబద్ధం చెప్పి ఇక మా అన్నయ్యని పెళ్లి చేసుకుందా అని ఇక శ్రేయ కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడున్న ఇక లోహిత అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి వీడు నేను ఈ ఇంట్లోకి గొప్పగా బ్రతకాలని వచ్చిన సమయానికే వీడొచ్చాడు, ఇదంతా నన్ను ఇలా చేస్తాడేంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వరుణ్ అయితే ఏంటి లోహిత ఎంత అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే నన్ను ప్రేమించడానికి కారణం డబ్బునే, నువ్వు ఈ డబ్బును చూసే నన్ను ప్రేమించావు కదా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి అవునరా, మన వెనకాల ఉన్న ఈ డబ్బును చూసే నిన్ను ప్రేమించింది, అయినా ఈ డబ్బంతా వాంది కాదు, ఆ డబ్బంతా నా కొడుకు మ్యాడిది అని చెప్పగానే లోహిత ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి నేను ఈ ఆస్తి వీళ్ళకు కూడా సమానంగా పాలు ఉంటుందని నేను అనుకున్నాను అని లోహిత తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా నా అల్లుడిని నువ్వు డబ్బును చూసే ప్రేమించావు, చూసావు కదరా నిన్ను మోసం చేసి ఇది పెళ్లి చేసుకుంది, తెలుసు కదా వీళ్ళ బ్రతుకులు వీళ్ళ గురించి, అందుకే ఇలాంటి వాళ్ళని ప్రేమించకూడదని చెప్పాను, ముందుగానే చెప్పాను అని ఇంకా నాగవల్లి అయితే చాలా కోపంతో ఇక లోహిత చెంప పలగొట్టి మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. వెంటనే చందు చూసావు కదా, మనం మన బ్రతుకులు ఇలాంటి గొప్ప ఇంటిని ఆశించకూడదు, ఇక నిజాన్ని చెప్పిన కాబట్టి నువ్వు బతికి బయటపడ్డావు, ఏదో ఒకరోజు ఈ నిజం బయటపడ్డ రోజు నిన్ను చంపేసేవాళ్ళు అని ఇక చందు అయితే లోహితని లాక్కొని ఇంటికైతే తీసుకువెళ్తాడు. ఈ విధంగానైతే లోహిత సంతోషపడేలోపే చందు వచ్చి తన సంతోషాన్ని తీర్చిదిద్దబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.